hyderabad outer ring రోడ్డుపై ఘోర ప్రమాదం జరిగింది. పెద్ద గోల్కొండ దగ్గర తుఫాన్ వాహనాన్ని బెలినో కారు ఢీకొట్టింది. స్పాట్లో ముగ్గురు చనిపోయారు. మరో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉంది. 10 మందికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు సహాయక చర్యలు చేపట్టారు. తుఫాన్ వాహనం తుక్కుగూడ నుంచి శంషాబాద్ వస్తుండగా ప్రమాదం జరిగినట్లు తెలుస్తుంది. రైట్, ఇక మరిన్ని డీటెయిల్స్ అజయ్ అందిస్తారు.
hyderabad పెద్ద గోల్కొండ వద్ద ఔటర్ రింగ్ రోడ్ పైన ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆత్మకూరు ప్రాంతానికి సంబంధించి కుటుంబ సభ్యులందరూ కూడా యాదగిరిగుట్ట వెళ్లి తిరిగి వస్తుండగా ఈ ప్రమాదము జరిగినట్లు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ప్రస్తుతం మనం ఔటర్ రింగ్ రోడ్ పైన పెద్ద గోల్కొండ వద్ద ప్రమాదము జరిగిన చోట ఉన్నాము. ఇదే ఔటర్ రింగ్ రోడ్డు, దానిపైన దాదాపు ఒక 100 మీటర్స్ వరకు కూడా ఈ వాహనాలు ఒక్కొక్క వాహనాన్ని ఢీకొట్టుకుంటూ బెలినో కార్ సంబంధించి బెలినో కారులో అందరూ కూడా యువకులు ఉన్నట్లు మనకు తెలుస్తుంది. ఆ యువకులు కరీంనగర్ ప్రాంతానికి చెందిన వారు. వాళ్ళు శంషాబాద్ ఎయిర్పోర్ట్కు వెళ్తున్నారు. ఎయిర్పోర్ట్ వెళ్తున్న క్రమంలో కొంతవరకు బెలినో కారు పూర్తిగా ఔటర్ రింగ్ రోడ్ పైన వస్తున్న క్రమంలో ప్రస్తుతం మనం విజువల్స్లో చూడొచ్చు. ఆ డస్టర్ వెహికల్ సంబంధించి ముందు బెలినో కారు దాన్ని ఓవర్టేక్ చేయబోయింది. డస్టర్ వెహికల్కి లెఫ్ట్ సైడ్ నుండి, అంటే డస్టర్ వెహికల్కి right side driver side hit చేశారు బెలినో కారు. దాని తర్వాత బెలినో కారు పూర్తిగా రైట్ సైడ్ రావడంతో ఇక్కడే ఉన్నటువంటి తుఫాన్ వాహనానికి సంబంధించి దాన్ని కూడా హిట్ చేసిన క్రమంలో ఇటు డివైడర్ని ఢీకొట్టి దాంతోపాటు ఇటుగా ఉన్నటువంటి తుఫాన్ వాహనాన్ని కూడా ఢీకొట్టిన క్రమంలో తుఫాన్ వాహనంలో దాదాపు ఒకే కుటుంబానికి సంబంధించిన వారు తుఫాన్ వాహనంలో దాదాపు 10 to 11 members ఉన్నట్లు మనకు సమాచారం అందుతుంది. సో ఘటనా స్థలంలోనే ఔటర్ రింగ్ రోడ్ పైన ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఘటనా స్థలంలోనే స్పాట్లో ఇద్దరు మృతి చెందారు. దాని తర్వాత హుటాహుటిన శంషాబాద్ సంబంధించి ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి తరలించిన తర్వాత మళ్ళొకరు మృతి చెందారు. సో ఇంకా కొందరి పరిస్థితి సీరియస్గానే ఉంది అనేది పోలీసుల నుండి మనకు సమాచారం అందుతుంది. మొత్తం కూడా బెలినో వాహనానికి సంబంధించి అందులో ఉన్న యువకులు డ్రంకెన్ స్టేజ్లో ఉన్నారా, ఏ విధంగా ఉన్నారు, మద్యమత్తులో ఏమైనా ఉన్నారా అనే కోణంలో కూడా ప్రస్తుతం పోలీసులు వాళ్ళకి సంబంధించి ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. దాంతోపాటు యాదగిరిగుట్టకు వెళ్ళి ఆత్మకూరు ప్రాంతానికి సంబంధించిన కుటుంబ సభ్యులు అందరూ కూడా రెండు వెహికల్స్లో, ఒక వెహికల్స్లో రెండు వెహికల్స్ సంబంధించి ఒక వెహికల్లో అందరూ మగవారు వస్తున్నారు, ఒక వెహికల్లో ఆడవారు ట్రావెల్ చేస్తున్నారు. సో ఆ క్రమంలోనే ఒక వెహికల్లో వెళ్ళిపోయింది, ఇంకో వెహికల్ మాత్రము ప్రమాదానికి గురైనట్లు మనకు తెలుస్తుంది. సో ఈ రోడ్డు ప్రమాదానికి సంబంధించి ఒక ఇటీవల కాలంలో ఇది ఒక మేజర్ యాక్సిడెంట్గానే, రోడ్డు సంబంధించి మేజర్ యాక్సిడెంట్గానే మనం పరిగణించాలి. సో ఇక్కడ వాహనంలో ఏదైతే వాళ్ళ చెప్పులు కావచ్చు, లేకపోతే వాళ్ళ దుస్తులు అన్నీ కూడా రక్తపు మరకలు, రక్తపు పెద్ద మొత్తంలో కూడా రక్తం సంబంధించి మొత్తం రహదారి మొత్తం కూడా రక్తం ఓడిన పరిస్థితి. ఇటీవల కాలంలో జరిగిన రోడ్డు ప్రమాదాలు అంటే ఒకటే కుటుంబానికి సంబంధించి అందరూ కూడా యాదగిరిగుట్ట వెళ్ళి తిరిగి వస్తున్న క్రమంలో ఈ accident జరిగింది. అది కూడా బెలినో వాహనానికి సంబంధించి వాళ్ళు నిర్లక్ష్యంగా కావచ్చు, ఓవర్టేక్ చేసే క్రమంలో వాళ్ళు హిట్ ఇవ్వడం వల్లనే ఈ ప్రమాదము జరిగింది అనేది పోలీసులు అయితే ప్రాథమికంగా ఒకటి గుర్తించిన పరిస్థితి. దీంతో పాటు పూర్తి స్థాయిలో ఈ ప్రమాదంలో ఒక చిన్న పాప కూడా మరణించినట్లు మనకు పోలీసుల నుండి సమాచారం ఉంటుంది. ఘటనా స్థలంలో మాత్రం ఇద్దరు మరణించారు. దాని తర్వాత చిన్న పాప మరణించింది. హాస్పిటల్ తీసుకువెళ్ళిన తర్వాత మరికొంతమంది పరిస్థితి కూడా అటు విషమంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. కానీ బెలినో వాహనం ఏదైతే ప్రమాదానికి కారణమైన బెలినో వాహనం మాత్రము అందులో ఉన్న వ్యక్తులకి ఏమీ కాలేదు. అందులో దాదాపు 5 యంగ్స్టర్స్, యువకులు 5 ఉన్నట్లు మాత్రము పోలీసులు గుర్తించారు. సో వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం లేదు. అటు డస్టర్ వాహనానికి సంబంధించి అందులో కూడా ఉన్న వారికి ఎలాంటి ప్రాణాపాయ పరిస్థితులు లేవు, వాళ్ళకి ఇంజురీస్ కూడా కాలేదు. కానీ ఈ వాహనం ఎవరైతే కుటుంబ సభ్యులందరూ కూడా ఒకే వాహనంలో ట్రావెల్ చేస్తున్న వెహికల్ సంబంధించి మాత్రము అందులోనే పూర్తి స్థాయిలో అంటే ఒక మహిళ, దాంతోపాటు ఆ వాహనానికి సంబంధించిన డ్రైవర్ స్పాట్లో మృతి చెందారు. దాని తర్వాత మరి ఒక చిన్న పాప మృతి చెందినట్లు పోలీసులు గుర్తించారు. దాంతోపాటు ఇంకా కొందరి పరిస్థితి విషయంగా ఉంది. ఇప్పటికైతే పూర్తిగా కూడా పోలీసులు ఈ ప్రమాదానికి సంబంధించి ఒకటి ఓవర్టేక్ చేయబోయి రెండు వాహనాల్ని ఢీకొట్టింది బెలినో వాహనము అనేది ప్రాథమికంగా ఎస్టాబ్లిష్ చేశారు. కానీ ఈ ప్రమాదానికి సంబంధించి చాలా కోణాలు తెరపైకి వస్తున్నాయి. ఎందుకంటే బెలినో వాహనంలో ఉన్నదంతా కూడా యువకులు. ఆ యువకులు కూడా శంషాబాద్ ఎయిర్పోర్ట్కి ఒక అతనికి వాళ్ళ ఫ్రెండ్కి ఇతర దేశానికి వెళ్తున్నారు. దానికి పంపించడానికి అందరూ కూడా వస్తున్నారు. సో వాళ్ళు ఎలాంటి కండిషన్లో ఉన్నారు అనేది కూడా ప్రస్తుతం పోలీసులు పూర్తి స్థాయిలో కూడా క్వశ్చన్ చేస్తున్నారు. యువకులందరినీ కూడా గుర్తించారు. ఇప్పటికే ట్రేస్ అవుట్ అయ్యారు. ప్రమాదం జరిగిన వెంటనే పోలీసులు వాళ్ళని పోలీస్ స్టేషన్ తరలించారు. ఇక ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో, గాయపడ్డ వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా శంషాబాద్లో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో ప్రస్తుతం చికిత్స అయితే అందిస్తున్నారు. అందులో కూడా మరికొంతమంది పరిస్థితి విషమంగా ఉన్నట్లయితే పోలీసులు చెప్తున్నారు. సో ఓవరాల్గా శంషాబాద్ పెద్దగోల్కొండ వద్ద జరిగిన రోడ్డు ప్రమాద ఘటనకు సంబంధించి మాత్రము బెలినో వాహనంలో ట్రావెల్ చేస్తున్న యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమైనా మద్యం మత్తులో ఉన్నారా, ఆ మద్యం మత్తులో ఉన్న కారణంగానే ఈ విధంగా ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ మద్యం మత్తులో ఉన్న కారణంగానే ఈ ప్రమాదం జరిగిందా అనే కోణంలో మాత్రం ప్రస్తుతం పోలీసుల దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ఔటర్ రింగ్ రోడ్ నుండి కెమెరా పర్సన్ మధుతో కలిసి అజయ్, V6 news.